Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు నూట తొమ్మిదో అధ్యాయము మనము చదువుకుందాం. ఎవరైనా క్రొత్తగా నా ఛానల్ చూసిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే బాలుడు నడవవలసిన త్రోవను వాడుకు నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి త్రొలిగిపోడు అని వాక్యము సెలవిస్తూ ఉంది. మన యొక్క పిల్లలు ఈ యొక్క వచనములు మాటలు వారు వినులాగున మనము వారి హృదయములు ప్రేరేపించదుము కాక. ఇప్పుడు మనం ఈ అధ్యాయము చదువుకుందాం. దేవుడు మనతో ఏమి మాట్లాడబోతూ ఉన్నాడో ఈ యొక్క వచనాల ద్వారా మనం నేర్చుకుందాం. నా స్తుతికి కారణభూతుడవగు దేవా, మౌనంగా ఉండకుము. నన్ను చెరపవలెనని భక్తిహీనులు తమ నోరు, కపటము గల తమ నోరు తెరిచి ఉన్నారు. వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు. నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలాడుచున్నారు. నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చెయ్యుచున్నాను. నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచూ ఉన్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు. వాని మీద భక్తిహీనుని అధికారిగా నుంచుము. అపవాది వాని కుడి ప్రక్కను నిలుచునుగాక. వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పు నొందునుగాక. వాని ప్రార్థన పాపమగునుగాక. వాని జీవిత దినములు కొద్ది వగునుగాక. వాని ఉద్యోగమును వేరొకడు తీసుకొనుగాక. వాని బిడ్డలు తండ్రి లేని వారవుదురు గాక. వాని భార్య విధవరాలగును గాక. వారి బిడ్డలు దేశ దిమ్మర్లై భిక్షమెత్తుదురుగాక. పాడుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనము వెతుకుదురుగాక. వాని ఆస్తి అంతయు అప్పుల వారు ఆక్రమించుకొందురుగాక. వాని కష్టార్జితము పరులు దోచుకొందురుగాక.
వాని కృప చూపువారు లేకపోవుదురుగాక. తండ్రి లేని వాని బిడ్డలకు దయ చూపువారు ఉండకపోవుదురుగాక. వాని వంశము నిర్మూలము చేయబడునుగాక. పచ్చి తరములనందు వారి పేర్లు మాసిపోవునుగాక. వారి పితరుల దోషము యెహోవా జ్ఞాపకములో నుంచుకొనుగాక. వాని తల్లి పాపము తడుపుబెట్టబడక ఉండునుగాక. ఆయన వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయబడునట్లు ఆ పాపములు నిత్యము యెహోవా సన్నిధిని కనబడుచుండునుగాక. ఏలయనగా కృప చూపవలెనన్న మాట మరిచి శ్రమ నొందిన వానిని, దరిద్రుణ్ణి, నలిగిన హృదయము గలవానిని చంపవలెనని వాడు అతన్ని తరిమెను. శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదకి వచ్చియున్నది. దీవెన యందు వానికిష్టము లేదు గనుక అది వానికి దూరమాయెను. తాము పైబట్ట వేసుకున్నట్లు వాడు శాపము ధరించెను. అది నీళ్ళ వలె వాని కడుపులో జొచ్చియున్నది. తైలము వలె వాని ఎముకలలో చేరియున్నది. తాను కప్పుకొను వస్త్రము వలె తాను నిత్యము కట్టుకొనును. నడికట్ల వలెను అది వానిని వదలకుండునుగాక. నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాటలాడువారి ఇదే యెహోవా వలన కలుగు ప్రతీకారము. యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము. నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను విడిపించుము విడిపింపుము. నేను దైన దరిద్రుడను, నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది. సాగిపోయిన నీడవలె నేను క్షీణించి ఉన్నాను. మిడతల వలె పారదోలునట్లు నన్ను పారదోలుదురు. ఉపవాసము చేత నా మోకాలు బలహీనమాయెను. నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయెను. వారి నిందలకు నేను ఆహ ఆస్పదనైతిని. వారు నన్ను చూచి తమ తలను ఊచెదరు. యెహోవా నా దేవా, ఇది నీ చేత జరిగినదనియు యెహోవావైన నీవే దీన్ని చేసితివనియు వారికి తెలియనట్లు నాకు సహాయము చేయుము. నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. వారు శపించుచున్నారు గాని నీవు దీవించెదవు. వారు లేచి అవమానము పొందెదరు గాని నీ సేవకుడు సంతోషించును. నా విరోధులు అవమానము ధరించుకొందురుగాక. తమ సిగ్గునే నిలువటంగి వలె కప్పుకొందురుగాక.
నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను. అనేకుల మధ్యను నేనాయనను స్తుతించెదను. దరిద్రుని ప్రాణము విమర్శకు లోపరచు వారి చేతిలో నుండి అతన్ని రక్షించుటకై యెహోవా అతని కుడి ప్రక్కను నిలుచుచున్నాడు. ఆమేన్. ఈ యొక్క వచనములన్నీ మనం ఇప్పుడు చదువుకొని ఉన్నాం. దాని భావము ఏమయ్యిందో కూడా మనం నేర్చుకుందాం. ఈ అధ్యాయం మొత్తము కూడా మీరు ఇప్పుడు విని ఉన్నారు కదా. ఇప్పటి వరకు మనం ఏం చూసి ఉన్నామంటే ప్రార్థనే మనల్ని రక్షించిద్ది, స్వస్థపరిచిద్ది, విమోచించిద్ది అని కూడా ఇప్పటి వరకు మనం చూసి ఉన్నాం. అదే ఈ యొక్క అధ్యాయములో వారి ప్రార్థన అంట వారికి పాపమగిద్దంట. ఎందుకంటే చూడండి, ఇక్కడ దేవుడు ఎంత చక్కగా చెప్తూ ఉన్నారంటే, ఎందుకంటే వారు దేవుడికి ఇష్టకరముగా వారు నడుచుకున్నట్లు మనం చూస్తాం చూస్తలేదు ఇక్కడ. ఎందుకంటే దేవుడికి ఇష్టకరముగా నడిచిన వారు ఆయనకు ప్రార్థించినప్పుడంట ఆయన సన్నిధానానికి అది ఇంపైన సువాసన వలె ఉంటుందంట. ఆయనకి ఇష్టము లేకుండా జీవించిన వారు వారు ఆపద కాలంలో ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన దేవుడి దృష్టిలో ఏ విధముగా ఉంటుందో మనం ఇక్కడ చూస్తున్నాం. వాని ప్రార్థన అంట పాపమగునంట, వాని జీవిత దినములు కొద్ది వగునుగాకంట, వాని ఉద్యోగము వేరొకడు తీసుకుంటా. ఇక్కడ అన్నీ కూడా శపితమైన వచనములే మనం చూస్తున్న. వారి బిడ్డలు తండ్రి లేని వారు అవుతారని, వారి భార్య విధవరాండ్లు అవుతుందని, వారి బిడ్డలు దేశ దిమ్మర్లే భిక్షమెత్తుతారని, వాడు పాడైన ఇంట్లో దూరం అవుతారని. ఇక్కడ ఒక దేవుడు లేని వాళ్ళు ఏ విధంగా శపితమై ఉన్నదో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు మన హృదయములను అంతరంగములను పరీక్షించువాడు, పరిశీలించువాడు, పరిశోధించువాడు. మనము ఆయనను పెదవుల నుంచి మనము స్తుతించకూడదు, కానీ మన హృదయం అంతరంగములో నుంచి తండ్రి, నాయన, అబ్బా అని మనం ప్రార్థించుకొని మన యొక్క తప్పిదముల కొరకు, మన యొక్క పాపముల కొరకు ఆ యొక్క స్త్రీ ఏ విధముగా కన్నీటితో తన కాళ్ళు కడిగి ఉందో మనము కూడా విరిగి నలిగిన ఆత్మతో మనము ప్రార్థించుకుంటూ ఆయన పాదముల మీద పడినప్పుడు అయితే అప్పుడు దేవుడు మనలను కనికరించే దేవుడు అన్నమాట. ఎందుకంటే మనము వేషధారులుగా సంఘ శాఖల సిద్ధాంతాలతో కట్టుబడులుగా వ్యర్థముగా ఆయన ఆరాధిస్తే ఏ విధముగా ఆ యొక్క వచనములు ఉంటున్నాయో మనం ఈ యొక్క అధ్యాయములో చూచి ఉన్నాం. ఎందుకంటే మన క్రియలు ఏ విధముగా ఉన్నాయో మనకి మనమే పరిశీలన చేసుకోవలసినదిగా ఉన్నది. దేవుడికి ఇష్టకరముగా మనం జీవిస్తున్నామా? ఆయనకు దుఃఖకరముగా ఆయాసకరంగా జీవిస్తున్నామా? మనం బుద్ధిగల కన్యకలుగా ఉన్నామా? బుద్ధి లేని కన్యకలుగా మనం ఉన్నామా? వాక్యానుసారంగా మన బ్రతుకు ఉందా? లేదా మన ఆలోచనలు చొప్పున మనం చిత్తము నెరవేర్చువారిగా మన స్వబుద్ధిని ఆధారం చేసుకునే విధంగా ఈ యొక్క వాక్యమును ఆచరిస్తున్నామా? మనకి మనమే పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఈ రోజున వాక్యము చదువుతూ ఉన్నారు, దాని వెనక భావము ఏమై ఉందో, దాని అంతరాత్మ ఏమై ఉందో కూడా తెలుసుకోలేని అజ్ఞానపు దశలు వ్యర్థముగా జనులు నన్ను ఆరాధిస్తున్నారని మన పాటలంట ఆయన కంట అసలు వినబుద్ధి కాకుండా అతని చెవులు మూసుకుంటున్నట్లు కూడా మన వచనాల్లో కొన్ని చోట్ల మనం చూస్తూ ఉన్నాం. మనమైతే ఇంకా ఆ రకంగా ఉండకుండా ఏ విధముగా మన పితరులు సనిగి గొనిగి ఆయన కృపను త్రోసివేసి వారు నశించుకుపోయి ఉన్నారో కూడా మనం చూసి ఉన్నాం. అట్టి స్థితి, అటువంటి స్వభావము ఏ ఒక్కటి కూడా మనలో ఉండకుండా ఆయన కృప పొందుకునే వారిగా మనం ఉండాలన్నమాట. అంతేకాకుండా ఆయన మీద తిరగబడిన వారు భూమిని నెరలిచ్చి మృంగివేసినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క వచనములో మనము దీవెన చూస్తున్నాం, శాపము కూడా చూస్తూ ఉన్నాం. మనకు మనము ఏ విధముగా ఉన్నామో చూడాలంట. వారంట శపించుటే వానికి ప్రీతి గనక అదంట వానికి మంచిగా ఉంటుందంట. ఎందుకంటే ఇతరుల ముళ్ళులాగా గుచ్చటము వారికి ఎంతో ఇష్టకరముగా వారికి ఉంటుందంట. దీవెన ఎందు వానికి ఇష్టము ఏ మాత్రము ఇతరులను దీవించటము, ప్రేమించటము అది వాడికి ఏ మాత్రము కూడా ఇష్టం ఉండదంట. ఎందుకంటే వాడి తండ్రి అపవాది ఏ విధముగా ఉన్నాడో వాడు కూడా ఆ విధముగానే ప్రవర్తిస్తాడు. అర్థమైందా పిల్లలు? వాని క్రియలు చొప్పునంట వారు ఎటువంటి వారో మనం తెలుసుకోవచ్చంట. అందుకని మనము ఎన్నడూ కూడా అట్టి విధముగా మనం జీవించకుండా దేవుడిచ్చే కృపను ఏ ఒక్కరము కూడా తోసివేసకుండా మన పాపములు మనము దేవుని ఎదుట పెట్టి ఒప్పుకుంటూ సహోదరి ప్రేమతో, దైవికమైన ప్రేమతో మనం నింపబడదుము గాక. God bless you.